నేను తెలిసిన వాళ్ళందరికీ తెలుసు నాకు ఆడపిల్లలంటే చాలా ఇష్టమని. నా ఫస్ట్ డెలివరీకి నాకు బాబు పుట్టాడని మరి ఎవరు ఏడుస్తారో లేదో నాకు తెలియదు, కానీ నేను ఆడపిల్ల పుట్టలేదని ఏడ్చాను. అందరూ సిస్టర్స్ అయితే కనుక ఏంటి అనేసి ఆశ్చర్యంగా చూశారు. ఎందుకో తెలియదండి, నాకు ఆడపిల్లలంటే చాలా ఇష్టం. అదే ఇష్టంతో నేను చాలా ఇష్టంగా మా పిల్లకి ఫ్రాక్స్ కుడతా నేర్చుకున్నాను ఈ స్టిచ్చింగ్ అన్నది. ఇప్పటికీ కూడా ఇష్టం పోలేదండి. చిన్నపిల్లలది కుట్టేటప్పుడు మటుకు వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుందా లేదా ఈ ఫ్యాబ్రిక్ అని కానీ, వెనకాల జిప్పు కానీ, బొందులు కానీ, ఏదైనా వర్క్ ఇస్తే ఆ వర్క్ ఏమైనా గుచ్చుకుంటుందా అని కానీ ప్రతిదీ గమనించుకొని కుడతాను. వాళ్ళు వేసుకున్నప్పుడు చాలా ముద్దుగా ఉండాలని నేను ఎప్పటికప్పుడు డీటెయిలింగ్స్ మటుకు కరెక్ట్గా ఇస్తాను. ఈ కలర్ నన్ను ఎవరో అడిగారండి. ఒకవేళ ఈ వీడియో చూసిన వాళ్ళల్లో ఓ ఆ మేడం ఉంటే కనుక నాకు వాట్సాప్ చేయండి. ఇది కూడానండి వన్ ఇయర్ బేబీస్కి. ఈ మధ్య ఏంటోనండి అచ్చంగా పిల్లలవే కుడుతున్నాను. వీళ్ళిద్దరూ ట్విన్స్ అండి. ఈ ఫ్రాక్ కుట్టిన తర్వాత కూడా పోస్ట్ చేస్తాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి.